హై ఫ్రెండ్స్, మనం తరచుగా వింటుంటాము, మన డెసిషన్స్ మన బ్రెయిన్తో తీసుకోవాలి, కానీ మనం మన మనసు మాట వినాలి అని. మరి అసలు ఈ Heart and Brain Connection ఏమిటి? ఈ రెండు మధ్య నిజంగా ఉన్న సంబంధం ఏమిటి? మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఈరోజు దీన్ని లోతుగా అర్థం చేసుకుందాం. అంతకంటే ముందు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెంబర్ వన్, హార్ట్ మరియు బ్రెయిన్ మధ్య సిగ్నల్స్. మన శరీరంలో రెండు ప్రధాన కమాండర్లు ఉంటారు. బ్రెయిన్ అంటే మెదడు, హార్ట్ అంటే హృదయం. సైంటిఫిక్గా చూసిన హార్ట్ కేవలం రక్తాన్ని పంపించే యంత్రం మాత్రమే కాదు. హార్ట్కి సొంతంగా ఒక చిన్న సర్వీస్ సిస్టమ్ ఉంటుంది. దాన్ని హార్ట్ బ్రెయిన్ అంటారు. అది బ్రెయిన్కి నిరంతరం సిగ్నల్ పంపుతుంది. వింతేమిటంటే మనం అనుకున్నట్టు బ్రెయిన్ హార్ట్కి ఆదేశాలు ఇవ్వడం కంటే హార్ట్ బ్రెయిన్కి ఎక్కువ సిగ్నల్స్ పంపుతుంది. అంటే మన ఆలోచనలపై, మన ఎమోషన్స్పై, మన డెసిషన్స్పై కూడా హార్ట్ ప్రభావం చూపుతుంది. నెంబర్ టూ, ఎమోషన్స్ యొక్క మూలం. మనకు కోపం, ప్రేమ, భయం, ఆనందం ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయో తెలుసా? చాలామంది బ్రెయిన్ నుంచే వస్తాయని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే హార్ట్లో పుట్టే ఎమోషన్లు బ్రెయిన్ని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి, ఎవరు మమ్మల్ని నిజంగా ప్రేమగా చూసినప్పుడు మన హృదయం వేడిగా అనిపిస్తుంది. అదే భయం పట్టుకున్నప్పుడు గుండె దడదడలాడుతుంది. హార్ట్ మన ఎమోషన్స్కి కేంద్రం, బ్రెయిన్ వాటిని ప్రాసెస్ చేస్తుంది. ఈ రెండు కలిసే మన డెసిషన్స్ని షేప్ చేస్తాయి. నెంబర్ త్రీ, శాస్త్రవేత్తలు చెబుతున్న సత్యం. హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ చేసిన పరిశోధనలు చెబుతున్నాయి, హార్ట్ నుండి వచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ మన శరీరాన్ని మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే మనం పాజిటివ్గా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ వైబ్ వెళ్తుంది. అంటే హార్ట్ కేవలం రక్తాన్ని పంపడం కాదు, అది ఒక ఎనర్జీ సెంటర్, ఒక communication system. Number four, brain logic, heart feeling. మన డెసిషన్స్ తీసుకోవడంలో Heart and Brain మధ్య కాస్త విరోధం ఉంటుంది. బ్రెయిన్ చెబుతుంది, ఇది ప్రాక్టికల్లీ పాసిబుల్నా, సేఫ్నా, లాభమా నష్టమా. కానీ హార్ట్ చెబుతుంది, ఇది నీకు నిజంగా ఇష్టం ఉందా, ఇది నిన్ను హ్యాపీ చేస్తుందా అని. జీవితంలో పెద్ద పెద్ద డిసిషన్స్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చెయ్యాలి. కేవలం బ్రెయిన్ మాట వింటే మన డెసిషన్స్ లాజికల్ అవుతాయి, కానీ ఎమోషన్స్ లేకుండా ఉంటాయి. కేవలం హార్ట్ మాట వింటే డెసిషన్స్ ఎమోషనల్ అవుతాయి, కానీ ప్రాక్టికల్ ఇష్యూస్ వస్తాయి. అందుకే Heart and Brain మధ్య హార్మనీ అంటే మన జీవితానికి బలమైన foundation. Number five, real life example. ఒక యువకుడు ఉన్నాడు. అతని బ్రెయిన్ చెబుతుంది, ఇంజనీరింగ్ చదువు, జాబ్ సెక్యూర్ చేసుకో, సేఫ్ లైఫ్ గడుపు. కానీ అతని హార్ట్ మాత్రం చెబుతుంది, నువ్వు మ్యూజిక్కి బాగా ప్యాషనెట్, నీ నిజమైన జీవితం అక్కడే ఉంది. అతను బ్రెయిన్ మాట విని సేఫ్ రూట్లోకి వెళ్ళి ఉంటే సెక్యూర్ జాబ్ వచ్చేది, కానీ హ్యాపీనెస్ దొరికేది కాదు. అతను హార్ట్ మాట విని మ్యూజిక్ని పర్స్యూ చేయడంతో కష్టాలు ఎదురైన చివరికి సక్సెస్ అయ్యాడు.
ఈ ఉదాహరణ మనకు చెబుతుంది, Heart and Brain మధ్య బ్యాలెన్స్ చేసిన వారే నిజమైన సంతృప్తి పొందుతారు. Number six, meditation and heart brain coherence. మనకు స్ట్రెస్, కన్ఫ్యూజన్, ఫియర్ వచ్చినప్పుడు heart and brain connection disturb అవుతుంది. కానీ meditation, deep breathing, gratitude practice వంటివి చేస్తే హార్ట్ బ్రెయిన్ కోహరెన్స్ వస్తుంది. అంటే మన బ్రెయిన్ శాంతంగా ఆలోచిస్తుంది, హార్ట్ పాజిటివ్ ఫీల్ చేస్తుంది. ఇలాంటప్పుడు డెసిషన్స్ కూడా స్పష్టంగా తీసుకోగలుగుతాం. చివరికి మనం గ్రహించాల్సింది ఒక్కటే, బ్రెయిన్ మనకు దారి చూపుతుంది, హార్ట్ మనకు శక్తి ఇస్తుంది. ఈ రెండు కలిసినప్పుడు మాత్రమే మన డెసిషన్స్ పవర్ఫుల్ అవుతాయి, మన జీవితం మీనింగ్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇకపై ఏ నిర్ణయం తీసుకున్నా మీ హార్ట్ని వినండి, బ్రెయిన్ని అడగండి. రెండు కలిసే సత్యం చెబుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళకి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. subscribe చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే మేము చేసే ప్రతి కంటెంట్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.